నారాయణాయ. సూర్యకిరణాలు వచ్చే స్వామి, తర్వాత అమ్మవారు మూడు నేత్రాలతో కనిపించారు స్వామి.
నమో నారాయణ గురుగారు. వినాయక స్వామి వారు తొండంతో కనిపించారు.
నారాయణాయ. నాకు వెంకన్న బాబు రూపంలో కనిపించారు స్వామి గారు. వెంకన్న బాబు రూపంలోనండి, మల్లెపూలతో తోరణాలతో కనిపించారండి స్వామివారు.
అనంత పద్మనాభ స్వామి కనిపించారు స్వామి. కిరీటం వజ్రాల కిరీటం స్వామి.
గుళ్ళో ఎలా ఉన్నారో అలా కనిపించారు.
చాలా సంతోషం తల్లి. అలాగే తల్లి, అలాగే.
నారాయణాయ స్వామి. ఆంజనేయ స్వామి వారు ధ్యానం చేసినట్టు కనిపించారు.
చాలా సంతోషం తల్లి.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
లోపల స్వామివారికి తులసిమాల వేసారండి. తులసిమాలకి మధ్య మధ్యలో బంగారులాగా మెరుస్తున్నట్టు ఉంది స్వామి. ఆ అమ్మవారు పచ్చ చీర కట్టుకుని ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసినట్టు అలా అనిపించింది.
అందుకనే పక్కగా తీసుకొచ్చారండి కదా.
గురుగారు, స్వామి ఉగ్రరూపం ఉంటది కదండి, మొహం ఒక్కటే అలా కనిపించారు నాకు.
అవును.
నేను ముందు వారం వచ్చానండి, మామూలుగా వచ్చాను. నేను నా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి కొంచెం తనకి మతి ఇదిగా ఉంటే తను కూడా తీసుకొచ్చాను. ముందు వారం నా ఫ్రెండ్కి ఏమో అమ్మవారు కనిపించింది, అది సిగ్గేసి చెప్పలేదు, దాని బదులు నేను చెప్తున్నాను. వాళ్ళ చెల్లికి అయ్యగారు వచ్చి స్పర్శించి వెళ్ళారట.
అద్భుతం.
అది నేను ముందు వారమే చెప్పమ్మా అంటే తను కూడా సిగ్గుపడి చెప్పలేదు గురుగారు. నాకు ముందు వారం ఏం కనిపించలేదు, ఇప్పుడు మాత్రం ఉగ్రరూపం కనిపించింది.
పోన్లేండి, మీకు ఒక సమస్య పరిష్కారం దొరకబోతుంది చూస్తాను.
నారాయణ స్వామివారు కనిపించారు.
చాలా సంతోషం.
నారాయణ.
ఓం నమో నారాయణ.
వినాయకుడు ఇతర విగ్రహంతో చిన్న చిన్న విగ్రహాలు పందిరంతా నిండిపోయినట్టుగా కనిపించారు స్వామి.
అద్భుతం.
నారాయణాయ. మొన్న వారం చెప్పానండి, నేను హైదరాబాద్ వెళ్తాను, మా పాపని ఇద్దరిని తీసుకుని.
అవును చెప్పారు.
బాబుకి ఇవ్వలేదండి, పాపకి ఇచ్చారండి అపాయింట్మెంట్. పాపను చూశారు, రేపు 6వ తారీఖున చేస్తానని చెప్పారండి ఆపరేషన్. అయితే ఆ వాళ్ళ శుక్రవారం నాకు 5వ వారం హైదరాబాద్లో ఉండిపోయాను అనేసి అన్నాను. 3 వరకు మేము భోజనం కదా దొరకలేదండి మాకు అక్కడ హాస్పిటల్ దూరం. అలా ఉండిపోయామండి. ఆ రోజు తెల్లవారుజామున, శనివారం తెల్లవారుజామున నాకు ఎవరో అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం తెచ్చి పెట్టినట్టు కల వచ్చింది.
చాలా సంతోషం.
నమో నారాయణాయ. నాకు తెల్లవారుజామున అయితే మీకు చెప్పానండి నేను, నిత్య సేవ తెల్లవారుజామున సేవ చేసుకోమన్నారని. నాకు చేసుకోమన్నా కానీ నాకు నిదర్శనం చూపించంటే తాండవం చేస్తారు. నాకు ఇప్పుడు దడ కళ్ళంటే నీళ్ళు వచ్చాయి.
అబ్బబ్బా, అద్భుతం.
తాండవం చేస్తున్నారండి.
అబ్బా, అద్భుతం.
నారాయణ, నాకు ఆ చెరువు గట్టు ఒడ్డున నల్లని శేషపానుపు మీద వైట్ పువ్వులతో తలతలా మెరుస్తున్నారండి స్వామి.
అద్భుతం తల్లి.
అప్పుడే 7 వారాల నుంచి వస్తున్నారండి. ప్రతి వారం కనిపిస్తున్నారు. భయమేసి ఎప్పుడు చెప్పలేదు. ఈ వారం మాత్రం బాగా కనిపిస్తున్నారు.
చెప్పాలమ్మా, కనిపిస్తారు. ఓకే సార్, అక్కడ నారాయణ
నమో నారాయణ. లక్ష్మీ నరసింహస్వామిగా కనిపించారండి.
కనిపించారమ్మా, చాలా సంతోషం.
ఓం నమో నారాయణ. ఫస్ట్ కళ్ళు మూసిన వెంటనే ఓంకారం కనిపించిందండి. తర్వాత రెండు కళ్ళు వెలుగు, సూర్యభగవానుడు వెలుగు కనిపించింది.
చాలా సంతోషం తల్లి.
ఎలా ఉన్నారో బయట అలా కనిపించారండి నాకు. అమ్మవారు రాత్రి అండి నేను గుడికి వచ్చానండి. కోనేరు గుడి అమ్మవారు అయ్యవారు లోపల ఉన్నారండి. ఒక ఆవిడ పెద్ద బొట్టు పెట్టుకునండి, పెద్ద క్యాన్తో ప్రసాదం తెచ్చండి, అందరికీ పంచిపెట్టేసిందండి.
ఇదిగోండి పెద్ద బొట్టు ఎవరు ఉందండి మాకు.
అందరికీ పంచిపెట్టి
ఇదిగోండి లిగమ్మ, నువ్వు ఒకసారి, లిగమ్మ దిగు. ఇదిగోండి పెద్ద బొట్టు.
అందులో కొంచెం ఉందే అని పాపని 3 సంవత్సరాల పాప అండి మా మనవరాలు ఇక్కడ ఉంటుందండి. ఈ ప్రసాదాన్ని పాపని నువ్వు ఇంటికి తీసుకెళ్ళిపో అన్నానండి.
అద్భుతం.
పట్టుకెళ్ళిపోతున్నానండి పాపని తీసుకుని ప్రసాదం దారిలో ఇంకొక ఆవిడ మా ఇంటి దగ్గర లక్ష్మి అండి ఆవిడ పేరు, నాకు కొంచెం ప్రసాదం పెట్టమ్మా అందండి. కొంచెం ప్రసాదం పెట్టానండి. ఆ పాపను లోపల తీసుకుపోయానండి, ప్రసాదం పట్టుకుపోయాను. మా కోడతో అన్నానమాట, పాపనే ప్రసాదాన్ని ఇచ్చారమ్మా మనకి అయ్యవారు అమ్మవారు.
చూసావా, అద్భుతం.
నేను మూడో వారం అండి ఇది.
అబ్బా.
మా అమ్మాయి అటువంటి బేబీ, నేను అలా దిగులుగా కూర్చునేదే నేను బయట. మా వినాయకుడి గుడి ఉందని చిన్నది వాస్తు కట్టుకున్నామండి. నీరసంగా ఉంటుంది నాకు కూర్చుంటే, అమ్మ నువ్వు ఇలా కూర్చుంటాం కాదు, నేను ఇలాగే నీ అయ్యవారి దగ్గరికి వెళ్తున్నాను సేవకి, నువ్వు కూడా రా అమ్మ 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 అంటండి. నీరసం ఎంత తగ్గుద్దండి అంటే అలాగే అమ్మ అనేసి బయలుదేరి వచ్చానండి. ఇది మూడో వారం అండి నాకు. బాగుందండి, ఒంట్లో బాగుంటుందండి.
ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఒంట్లో బాగుందమ్మా? చాలా కొట్టండి.
అదే చెప్తున్నానండి మా కోడలతో చెప్పి నువ్వు కూడా రా అమ్మ.
మీ కోళ్ళు కూడా తీసుకొచ్చారా?
ఓం నమో నారాయణ.
నారాయణ.
స్వామివారు ఓంకారం చేయగానే పువ్వులతో అలంకారంతో స్వామి ఆనందంతో కనిపించారండి.
అబ్బబ్బా అద్భుతం. కొట్టండమ్మా తప్ప.
బాగా కనిపించారు. ధన్యవాదాలు.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
నాకు వినాయకుడు, అమ్మవారు, హనుమాన్ కనబడ్డారు.
అబ్బో సూపర్,
నామంలో దీపం కనిపించిందండి.
చాలా సంతోషం అమ్మా.
ఓం నమో నారాయణాయ. గురువుగారండి, ఓ గురువు గారు తపస్సు చేసినట్టు కనిపించిందండి. ఇందాక ఒక ఆవిడండి ఫోన్ ఎట్టి ఫోటో తీస్తుందండి. ఇప్పుడు తీయకమ్మా, వస్తున్నారు కదా దర్శనానికి, ఇప్పుడు తీయకంటే లేదు నేను గురువుగారిని అడిగాను, నేను తీసుకుంటానన్నారండి.
తీసుకోమన్నానమ్మా.
అయితే ఆవిడ తీస్తుందండి. నన్ను అన్నారు, ఒకసారి చూడు, అక్కడ వెలుగు కనిపిస్తా లేదు కానీ ఫోన్లో కనిపిస్తుంది చూడు అన్నారండి. ఆవిడ చూసానండి, చక్రంలా తిరుగుతుందండి వెనకాలండి.
చూసారా? అద్భుతం.
అద్భుతం, అద్భుతం. కనపడుతుంది తర్వాత జనాలందరికీ కనపడాలి అది.
గురుగారు నాకైతే ఓంకారంలో లోపలంతా కూడా కనకంబరాల మాలతో అలంకరించినట్టే కనిపించింది గురుగారు.
ఓం నమో నారాయణ. రేపు ఆత్మాన అదే చేయండి. రేపు ఒక్కరోజు ఉంది ఛాన్స్. ఓకే తల్లి.
సరే గురుగారు.
ఓకే.
ఓం నమో నారాయణ గురుగారండి.
చెప్పండి.
నాకు విగ్రహం స్వామివారు అమ్మవారు విగ్రహం వెనకాల 7 తోరణాల తర్వాత సింహ తోరణాల తర్వాత చీకటిగా ఉందండి. చీకటిగా ఉండి నీటిలోంచి ఒకసారిగా పెద్ద కలవ పువ్వు వచ్చి కలవ పువ్వులోంచి సర్పం పెద్దది విష్ణు స్వామి ఉండి పెద్ద సర్పాలతో మధ్యలో అమ్మవారు అయ్యవారు పెద్ద విగ్రహం కింద కనిపించారు.
అద్భుతం. చూడండి, 7 తోరణాల తర్వాత, అంటే 7 ద్వారాల తర్వాత అలా కనిపించారట.
సింహద్వారాల తర్వాత కనిపించారు. చీకటిలోంచి వెలుతురుగా వచ్చేసి ఒక్కసారిగా అలా కనిపించింది.
చాలా సంతోషం తల్లి. మీ జీవితం మారిపోతుంది, చూద్దాం.
ఓం నమో నారాయణ.
నమో నారాయణాయ నమః.
ఓం నమో నారాయణ.
అభిషేకం చేసినప్పుడు ఎలాగున్నారో అలాగే నాకు కనిపించారండి.
చాలా సంతోషం తల్లి.
నమో నారాయణాయ. స్వామి నాకు ఉగ్రరూపం కనిపించి కళ్ళు లైటింగ్ బాగా జ్ఞానం చేస్తూ, అసలు నేను ఫస్ట్ వారం వచ్చానండి.
చాలా సంతోషం.
నిన్న బాబా గుడికి వెళ్ళాను, బాబా గుడిలో కూర్చున్నాను, స్వామివారు కనిపించారు. బాబా గుడిలో స్వామివారు కనిపించారు. అదే నేను అనుకోకుండా వచ్చానండి. ప్రొద్దుటే రావాలి రావాలి అని స్వామి తీసుకొచ్చారండి.
చాలా. ఏ ఊరమ్మా? ఏ ఊరండి?
గొల్లపురలండి.
గొల్లప్రోలు. ఓకే అమ్మ, గొల్లప్రోలు.
నారాయణ. నేను ఇదే ఫస్ట్ టైం రావడం అండి ఇక్కడికి.
అమ్మ.
ఆయన అన్ని రూపాలతో సహా కనిపించారండి నాకు. అంత ఎత్తున ఉన్నారు, అన్ని రూపాలు ఇంకా ఇంకా అన్ని రూపాయలు ఎన్ని రూపాయలు అయితే అన్ని రూపాయలు అన్ని చేతులతో నాకు కనిపించారండి.
అబ్బా, విరాట్ స్వరూపం కనిపించారమ్మా.
చాలా సంతోషంగా ఉందండి.
చాలా సంతోషం తల్లి, చాలా సంతోషం అమ్మా. ఇంకెవరున్నారమ్మా?